YCP incharge మార్పుల కసరత్తు చివరి దశకు చేరింది. 4 రోజుల నుంచి సీరియస్ కసరత్తు చేస్తున్నారు CM Jagan. సామాజిక సమీకరణాలు, కొత్త వాళ్ల జాయినింగ్స్ పై బేరీజ్ వేసుకుంటున్నారు. ఇప్పటికే దాదాపుగా కసరత్తు పూర్తయింది. కొన్ని చోట్ల మాత్రమే ఇంకా స్పష్టత రాలేదు. ఈ సాయంత్రం కొన్ని చోట్ల మార్పుల ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తోంది. వైసీపీ ఇన్ఛార్జ్ మార్పుల కసరత్తు చివరి దశకు చేరింది. 4 రోజుల నుంచి సీరియస్ గా కసరత్తు చేస్తున్నారు CM Jagan. ఇటు సామాజిక సమీకరణాలు, అలాగే కొత్త వాళ్ల జాయినింగ్స్ పై బేరీజ్ వేసుకుంటున్నారు. ఇప్పటికే దాదాపుగా కసరత్తు పూర్తయింది. కొన్ని చోట్ల మాత్రమే ఇంకా స్పష్టత రాలేదు. ఈ సాయంత్రం కొన్ని చోట్ల మార్పుల ప్రకటన ఉండే అవకాశం ఉంది. గత కొద్ది రోజులుగా కూడా ఇన్ఛార్జ్ మార్పులకు సంబంధించి ముఖ్యమంత్రి జగన్ దృష్టి సారించారు. ఇటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చాలా వేగంగా ఈ మార్పులు అన్నవి చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల ఇన్ఛార్జ్లను మార్చారు. అలాగే కొత్త జాయినింగ్స్ కి సంబంధించి కూడా ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
హరీష, వైఎస్ఆర్సీపీలో ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి కసరత్తు అనేది మరింత వేగవంతం చేశారు CM Jagan చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే 11 చోట్ల స్థానాల్లో ఇన్ఛార్జీల మార్పులు చేసినటువంటి CM Jagan దానికి సంబంధించి కసరత్తు అనేది గత 10 రోజుల నుంచి చేస్తున్నారు. అయితే ఈ రోజు కొన్ని మార్పులకు సంబంధించినటువంటి ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు స్థానాల్లో మార్పులకు సంబంధించినటువంటి క్లారిటీ వచ్చినప్పటికీ కొన్ని చోట్ల అయితే ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే కొత్తగా పార్టీలోకి జాయిన్ అయ్యే వాళ్ళకి సంబంధించి, అలాగే సామాజిక సమీకరణలకు సంబంధించి, అంటే పాత వాళ్ళు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు పక్కన పెట్టాల్సి వస్తుందో వాళ్ళకి సంబంధించి నచ్చజెప్పే ప్రయత్నాలు కూడా చేస్తున్నటువంటి అధిష్టానం ఆ దిశగా కొన్ని చోట్ల క్లారిటీ వచ్చినప్పటికీ కూడా మరి కొన్ని చోట్ల అయితే ఇంకా క్లారిటీ రాని పరిస్థితి. అయితే ఈ రోజు కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను తాడేపల్లికి పిలిపించారు. ముఖ్యంగా ఈ రోజు రాయలసీమ, నెల్లూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు CM Jagan ని కలవబోతున్నారు. ఇప్పటివరకు ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించి, అలా అనంతపురం జిల్లాకు సంబంధించి, ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆల్రెడీ CM Jagan కలిశారు. ఎవరికైతే టికెట్ లేదో, ఎవరికైతే మార్పులు చేర్పులు చేస్తున్నారో వాళ్ళందరితో కూడా CM Jagan నేరుగా మాట్లాడిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మరికొంతమంది ఎమ్మెల్యేలు ఈ రోజు రాబోతున్నారు. అయితే ఇప్పటికే 11 స్థానాల్లో మార్పులు చేసినటువంటి వైసీపీ ఇది మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి మొత్తం 60 వరకు స్థానాలు మార్పులు చేయాలని ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మిగిలిన వాటికి సంబంధించి కొంతమంది లిస్ట్ అయితే ఈ రోజు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. సాయంత్రం తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం ఉందంటూ కూడా పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నారు. అయితే మిగిలిన వాళ్ళకి సంబంధించి అనేది ఇంకా ఎక్సర్సైజ్ జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఫైనాన్స్ రివ్యూలో ఉన్నటువంటి CM Jagan మధ్యాహ్నం తర్వాత ఎమ్మెల్యేలందరూ కూడా కలవబోతున్నారు. అయితే ఈ మార్పులకు సంబంధించినటువంటి ఎవరైతే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారో, ఎవరైతే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందో వాళ్ళందరితో కూడా నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మిగిలినటువంటి నేతలంతా కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా రీజనల్ కోఆర్డినేటర్లకి బాధ్యతలు అప్పగించినటువంటి పరిస్థితి. అయితే ఫైనల్ గా సీఎం వద్దకు వచ్చిన తర్వాత నేరుగా సీఎంఏ నేరుగా వాళ్ళకి చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా CM Jagan తో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ఈ మార్పుల కసరత్తు అనేది ఈ వారంలో క్లియర్ చేయాలని CM Jagan అయితే టార్గెట్ పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ వారం నుంచి పూర్తిగా ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా పూర్తి స్థాయిలో అభ్యర్థులంతా కూడా ఖరారు చేయాలనే ఆలోచన ఆయన చేస్తున్నట్టుగా తెలిసింది. ఎందుకంటే జనవరి నుంచి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా ప్రభుత్వ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా నిర్వహించాలంటే ఖచ్చితంగా ఇన్ఛార్జీలు ఉండాల్సినటువంటి పరిస్థితి.
Okay
అయితే ఇన్ఛార్జీలు మార్పులు చేర్పుల అంశం నేపథ్యంలో చాలా మంది వాళ్ళు డల్ గా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ ఈ విషయాలన్నీ కూడా క్లారిటీ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించినటువంటి కోఆర్డినేషన్ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ వారంలో ఈ మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి క్లారిటీ అయితే ఈ వారం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే చాలా వరకు కసరత్తు అంతా కూడా పూర్తయింది. కొన్ని చోట్ల క్లారిటీ రాని వాటిని పెండింగ్ పెట్టి ఈ రోజు మరికొంతమంది లిస్టుకి సంబంధించిన ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తుంది.
right, thank you Durga.